నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అందులోనూ హనుమాన్ అన్నప్రసాదం మరింత శ్రేష్టమైనది అని నిర్వాహకులు అన్నారు. ఖమ్మం కమాన్ బజార్ రైల్వే మధ్య గేట్ సమీపంలోని శ్రీ హనుమాన్ దేవాలయంలో పదేళ్లుగా ప్రతి మంగళవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వితరణకు పేదలు, భక్తుల నుంచి అనూహ్య స్పందన లభించింది. ఐదు వందల మందికి పైగా భక్తులు ఈ అన్న ఈ అన్నప్రసాద స్వీకరణలో భాగస్వామ్యమయ్యారు. ఈ సందర్భంగా దేవాలయం అర్చకులు బంధకవి రాజారావు, భగవాన్లు, నిర్వాహకులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. అన్నప్రసాద విశిష్టతను వివరించారు. అన్నప్రసాద వితరణ కొనసాగింపుకు భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు. కార్యక్రమాన్ని భక్త మండలి, అన్నప్రసాద వితరణ కమిటీ సభ్యులు, బ్యాంక్ విశ్రాంత ఉద్యోగులు పుల్లఖండం సురేష్, వసుంధర శ్రీనివాస్, కటకం రాము, హరిహరరావు, కలకోట జగన్మోహన్ రావు, బెల్లంకొండ రవిశంకర్, రచ్చ వెంకటేశ్వర్లు, వేముల వెంకటేశ్వరరావు, పుల్లఖండం కోటేశ్వరరావు, ఆర్ఆర్ స్పోర్ట్స్ మర్రిపల్లి భాస్కర్ రావు తదితరులు పర్యవేక్షించారు.
ఎనిమిది వేల మంది అన్నదానం చేస్తామండి. ప్రతి ఫంక్షను ఇక్కడ బాగా జరుగుద్ది. మన ప్రజల సహకారము, స్టాఫ్ సహకారంతో మీ ఈ అన్నదానాన్ని చాలా దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము.
భక్తులు ఇచ్చే దాన్ని బట్టి మిగతా అమౌంట్ మేము వేసుకొని ప్రతి మంగళవారం అన్నదానం నిర్వహిస్తాం. రెండు వందల యాభై మూడు వందల మందిని.
కమిటీ నెంబర్ సురేష్ గారు, రాము గారు, హరిహరరావు గారి ఆధ్వర్యంలో ఈ అన్నదానము బ్రహ్మ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటుంది. ప్రతి పండక్కి వాళ్ళ సహకారము, వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో ఈ అన్నదానాన్ని మేము కంప్లీట్ చేస్తున్నాము. పుల్లగండం సురేష్ గారు చైర్మన్గా ఎవరికి పది సంవత్సరాలు చేస్తున్నారు. తర్వాత హరిహరరావు గారు, కటకం రాము గారు, మధు గారు, వీళ్ళందరి సహకారంతో మేము ఈ అన్నదానాన్ని క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నాము.
బ్యాంకు ఉద్యోగస్తులు, విరమించిన బ్యాంకు ఉద్యోగస్తులు వాళ్ళ సహకారంతో ప్రతి మంగళవారం చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు. వీటితో పాటు లోకల్ వ్యాపారస్తులు సహకరిస్తున్నారు. బాగా జరుగుతుంది, సంతోషం.
దేవమింద్రియం కపిశేఖరాయ నమః.
ఈ ఈ ఆంజనేయ స్వామి గుడిలో, గేటు పక్కన ఆంజనేయ స్వామి గుడిలో రెండు వేల పదహారు నుంచి అన్నదానం స్టార్ట్ చేసామండి.
దీనికి మా కమిటీ మెంబర్స్, బ్యాంక్ ఎంప్లాయీస్ ఒక ఎనిమిది మంది, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎనిమిది మంది కలిసి అందరం కలిసి సర్వీస్ చేస్తున్నాము.
రిటైర్ భక్తులు కూడా డోనర్స్ ఇస్తారు.
భక్తులు, డోనర్స్, భక్తుల సహకారంతో, తర్వాత మా ఈ రిటైర్డ్ అయిన స్టాఫ్ సహకారంతో ఈ అన్నదానాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ప్రతి వారము మూడు వందల నుంచి మూడు వందల యాభై మంది వస్తూ ఉంటారు అన్నదానం. ఈ అన్నదానంకి ముక్కోటి ముక్కోటికి చేస్తాము అన్నదానం, శ్రీరామనవమికి చేస్తాము, తర్వాత హనుమాన్ జయంతికి చేస్తాము, గురు పౌర్ణమికి చేస్తాము. ఓన్లీ
గత పది సంవత్సరముల నుండి ఇక్కడ మధ్యగేట్ ఆంజనేయ స్వామి దేవస్థానం నందు సుమారు మూడు వందల మందికి ప్రతి మంగళవారం అన్నప్రసాద వితరణ చేయటం జరుగుతుంది. దీన్ని రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీస్ కమిటీగా ఏర్పడి ఒక ఫండ్ ఏర్పరిచి తర్వాత భక్తులు ఇచ్చేటువంటి డొనేషన్లు, కమిటీ వారి సహకారము, ఈవో గారి సహకారము, తర్వాత గుళ్ళో అయ్యగారుల యొక్క సహకారంతో ఇప్పటి నుంచి నిర్వర్తిస్తున్నాము.
అయ్యగారు.
కమిటీ.
జై.
RR sports shop. ఈ హనుమాన్ కమిటీతో పాటు నేను కూడా ప్రతి మంగళవారం వస్తుంటాము, సర్వ్ చేస్తుంటాము. మేము కూడా అన్నదానికి అప్పుడప్పుడు సహకరిస్తుంటాము. దిగ్విజయవంతంగా ప్రతి వారం జరుగుతుంది. గురు పౌర్ణమి, హనుమాన్ జయంతి, శ్రీరామనవమి చాలా బాగా జరుగుతాయి. ఇవన్నీ వస్తున్నాను. నడవాలి నడవాలి, ఫాస్ట్ నడవాలి.
హనుమాన్ దేవాలయంలో ప్రతి మంగళవారం గత పది సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి గ్రామీణ బ్యాంక్ ఉద్యోగులు, కమర్షియల్ బ్యాంక్ ఉద్యోగులు అంతా మెంబర్లుగా ఏర్పడి, ఊర్లో వర్తకులు వాళ్ళందరూ మెంబర్స్గా చేరి ఒక కమిటీగా ఏర్పడి ప్రతి మంగళవారము అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
ఇక్కడికి రావాల్సిందే. అవును, ఇక్కడ పెట్టాము, తీసుకురాపో. అట్లే ఉండదు, బయట తీసేపోడా ఇస్తారనేది బయట తీసుకోకూడదు. ఇవి ఇక్కడే ఉందమ్మా.
మళ్ళీ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం మనం జరిగిన ముహూర్తంలో, తర్వాత మళ్ళీ హనుమాన్ జయంతిన, కార్తీక పౌర్ణమి నాడు, గురు పౌర్ణమి నాడు కార్యక్రమాలు ఇక్కడ జరుగును. అతి వైభవంగా జరుగుతున్నది. ప్రజలందరూ సహకరించగలరని కోరుతున్నాను.
ఇది కమాన్ బజార్ ఆంజనేయ స్వామి గుడి, దీనికి సంబంధించిన వ్యవహారం. ఇక్కడ ప్రతి మంగళవారం భోజనాలు పెడతారండి, అన్నదానం చేస్తుంటారు. దీంతోపాటు రకరకాల వైకుంఠ ఏకాదశికి, దసరాకి రకరకాలుగా పెడుతుంటారండి. రకరకాల భోజనాలు పెడుతుంటారు, మంచిగా టేస్టీ భోజనాలు పెడుతుంటారు. ఎవరున్నా కూడా ఇక్కడికి విచ్చేసి దయచేసి ఒకసారి మా అన్నదానం స్వీకరించి హనుమంతుడి ఆశీర్వాదం పొందగలరని ఆశ కోరుతున్నాం.